ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే వెయ్యి గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్న లక్ష్యంతో గ్రామాల వారీగా ఇన్ఛార్జీలను నియమించినట్లు MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి, మండల ఇన్ఛార్జ్ కాత మల్లయ్య, మండల అధ్యక్షుడు దొబ్బల బాబు తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో MRPS ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని గురువారం నిర్వహించారు. ఈ సమావేశంలో MRPS మండల అధికార ప్రతినిధిగా రామంచ గ్రామానికి చెందిన కాత తిరుపతిని నియమించినట్లు మండల ఇన్ఛార్జ్ కాత మల్లయ్య, మండల అధ్యక్షులు దొబ్బల బాబు తెలిపారు. తన నియామకానికి సహకరించిన మండల ఇన్ఛార్జ్ కాత మల్లయ్యకు, మండల అధ్యక్షుడు దొబ్బల బాబుకు, ఎంఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు చంచల నవీన్ కు, MRPS కార్యకర్తలకు, నాయకులకు కాత తిరుపతి ధన్యవాదాలు తెలిపారు. కాత తిరుపతి మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ దండోరా ఉద్యమ ప్రస్థానంలో వెయ్యి గొంతులు లక్ష డప్పులు మహాసభ చాలా ప్రత్యేకమైనదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి విద్యావేత్తలు, మేధావులు, రాజకీయ పార్టీలకు అతీతంగా మద్దతు తెలిపి విజయవంతం చేయాలని తిరుపతి కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు చంచల నవీన్, జిల్లా కార్యదర్శి ఎడెల్లి సంపత్, ఎంఎస్పీ మండల అధ్యక్షులు మట్టెల లక్ష్మణ్, జిల్లా ఉపాధ్యక్షులు జిల్లెల రమేష్, మండల ఉపాధ్యక్షులు బోయిని శ్రీనివాస్, సీనియర్ నాయకులు ఆది మల్లయ్య, దొబ్బల కుమార్, పైసా చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు నాడు వెయ్యి గొంతుల లక్ష డప్పుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ నగరంలో నిర్వహిస్తున్న భారీ ర్యాలీకి ప్రతి ఒక్కరూ డప్పులతోని ప్రతి ఒక్కరూ డప్పుతోని రావాలని మండల కమిటీ మరియు సీనియర్ నాయకుల తరపున తెలియజేస్తున్నాను. ఈ విషయంలో గ్రామాల వైజ్గా ఇన్ఛార్జీలను ఈరోజు MRPS మండల కమిటీ తరపున ఇన్ఛార్జీలను ప్రకటించడం జరిగింది. ప్రతి ఇన్ఛార్జి గ్రామ కమిటీలు వేయవలసిందిగా ఈ సమావేశంలో తీర్మానించడం అయినది. ఇట్టి సమావేశంలో మండల కమిటీ అందరం కలిసి సీనియర్ కలిసి మండల అధికార ప్రతినిధిగా ఖాతా తిరుపతిని నియమించడం జరిగింది. దీన్ని ఫిబ్రవరి ఫిబ్రవరి ఏడు తారీఖు నాడు జరగ జరగబోయే వెయ్యి డప్పుల లక్ష గొంతుల కార్యక్రమం మండల తరపున ప్రతి ఒక్కరు మాదిగ మాదిగలు ఉపకులాలు అందరూ సైనికులు వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.
చిగురుమామిడి మండల MRPS ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది, జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఫిబ్రవరి ఏడు నాడు లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మరియు ఈ నెల పంతొమ్మిది తారీఖు నాడు మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు కరీంనగర్ రావడం జరుగుతుంది. ఆ కరీంనగర్ రావడం కోసం అన్న వస్తుంది కాబట్టి దానికి విజయవంతం చేయడం కోసం అన్ని విలేజ్లలో విలేజ్ ఇన్ఛార్జ్లను ప్రకటించడం జరిగింది అందరి సమక్షంలో. మరియు రేపు ప్రతి విలేజ్ నుంచి పంతొమ్మిది తారీఖు నాడు ప్రతి విలేజ్ నుంచి ఒక ఇరవై దప్పులు బయలుదేరి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాల MRPS కార్యకర్తలను కోరడం జరుగుతుంది. మరియు అదేవిధంగా ఈరోజు పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున మరియు ఈ మండల MRPS అధికార ప్రతినిధిగా ఖాతా తిరుపతి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో MRPS ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశంలో నన్ను అధికార ప్రతినిధిగా, మండల అధికార ప్రతినిధిగా ఎన్నుకున్నందుకు మండల ఇన్ఛార్జ్ ఖాతా మల్లయ్య గారికి, అలాగే మండల అధ్యక్షుడు దుబ్బల బాబు గారికి, అలాగే ఆది మల్లయ్య గారికి, మట్టెల సంపత్ గారికి, లక్ష్మణ్ గారికి, అలాగే ఎడ్డెల సంపత్ గారికి, బోయిని శ్రీనివాస్ గారికి, జిల్లాల రమేష్ గారికి, అలాగే ఎంఎస్ఎఫ్ మన జిల్లా అధ్య జిల్లా అధ్యక్షుడు నవీన్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు బెజ్జంకి అనిల్ కుమ్ అనిల్ గారికి, ప్రతి ఒక్కరికి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా జాతి కొరకు ప్రత్యేకంగా ఉద్యమం కొరకు అహర్నిశలు కృషి చేస్తానని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.
లక్ష్మణ్ లక్ష్మణ్ జిల్లా జిల్లా అధ్యక్షుడు నవీన్.